హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గౌరీ మహేశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజులు అవుతుంది కదా నేను వీడియోలు చేయక. అందరూ అందరూ కాదులేండి, కొంతమంది నా శ్రేయోభిలాషులు, నా ఫ్రెండ్స్, నన్ను అక్క అని ఆప్యాయంగా పిలిచేవాళ్ళు కొంత చాలామంది వాట్సాప్లో ఫోన్లు చేసి కొంతమంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much friends. అప్పుడు ఇంటి పని చేయించాను, ఆ డస్ట్ వెళ్ళిపోయి నాకు త్రోట్ ఇన్ఫెక్షను, తర్వాత కోల్డ్, కఫ్ అన్నీ వచ్చి, అంతకుముందే నాకు టూ మంత్స్ టైఫాయిడ్ పడ్డాను. వచ్చి తగ్గి వచ్చి తగ్గి నేను చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. దాని మూలాన నేను కొన్ని డిలే అయిపోయింది నాకు వీడియోస్. తర్వాత మళ్ళీ ఆ డస్ట్ అంతా ఇంట్లోనే కుక్కల మూలాన వాళ్ళు సుజుకి వల్ల అటు ఇటు తిరగలేక ఇంక ఇంట్లోనే చెక్క కొయ్యటం, ఆ డస్ట్ అంతా వెళ్ళి మీరు పాత వీడియోస్, పాత లైవ్స్ అవన్నీ చెక్ చేస్తే అందులో ఉంటాయి అన్నమాట. మెన్షన్ చేశాను నేను. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది ఆ టాపిక్. అయితే ఇప్పుడు నేను ఎందుకు వీడియోస్ చేయట్లేదు అంటే, నాకు మామూలుగానే బాగా హెడేక్ అనమాట. చిన్నప్పుడు యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్. ఈ పిక్స్ అన్నీ ఎందుకు నేను షేర్ చేస్తున్నాను అంటే, ఇంకా ఎంత హ్యాపీగా మంచి నాకు మెమరబుల్ మూమెంట్ అనమాట. నేను పిల్లలతో స్పెండ్ చేశాను. ఇది ఇదే నాకు లాస్ట్ డే. మన పిల్లలు వచ్చారు, ఎగ్జామ్స్ అయినాయి తర్వాత అయినాయి అని, అందుకనేసి సరదాగా మేము రెస్టారెంట్కి వెళ్ళి పిక్స్ అన్నీ దిగి నేను యాడ్ చేశాను. అయితే ఏమైందంటే నేను మాట్లాడిన కూడా మాట్లాడలేకపోతున్నారు. మీరు మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, నాకు బాగా ఆయాసం, విపరీతమైన హెడేక్, కోల్డ్ అసలు ఎప్పుడు ఇంకా నిరంతరం నాతో ఉండిపోయింది డిసెంబర్ నుంచి. నేను అందుకని వీడియోలు చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. అయితే నేను గుండు గీయించేసుకుంటానన్నా, నా వల్ల కావట్లేదు, నాకు బాగా స్వెట్ వస్తుంది అని చెప్పేసి, తలపోటు వస్తుంది, నా వల్ల కాదని. నాకు చిన్నప్పుడు యాక్సిడెంట్ అయిందనమాట. నాకు ఫిఫ్త్ ఇయర్ ఉన్నప్పుడు, నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు, అది మీ చాలా పెద్ద యాక్సిడెంటు. కారు గుద్దేసింది నన్ను. ఆ మచ్చ పెద్దది ఉండిపోయిందమ్మా, చాలా చిరాకుగా ఉంది, వద్దు అయినా వద్దు, గుండొద్దు, ఏమొద్దు అని వాళ్ళు కన్విన్స్ చేస్తూనే వస్తున్నారు ఒక త్రీ మంత్స్ నుంచి. మే నెలలో వచ్చారు, మే నెలలో కూడా చేయించుకుంటాను, సారీ జనవరి పండగకి వచ్చారు, సంక్రాంతి పండగకి, అప్పుడు చేయించుకుంటాను అన్నాను. అప్పుడు వాళ్ళు అలా డిలీట్ చేస్తూనే వచ్చారు, ఈయన నన్ను కన్విన్స్ చేస్తూనే వచ్చారు. నా వల్ల అయితే కావట్లేదన్నమాట. ఇంక అందుకనే నాకు కోపం వచ్చి కట్ చేసేసుకున్నాను అలాగా.
అది ఫ్రెండ్స్, నేను వీడియోలు చేయకపోవటానికి అయితే కారణం ఏంటంటే, ఇంకా హెడేక్ అన్నప్పుడు ఫోన్ పట్టుకుని కూర్చుంటే పద్దాక ఇంట్లో కూడా తిడతారు కదా, దాని గురించే నేను వీడియోలు చేయట్లా. ఏంటంటే మన వాళ్ళు మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు అనే టైపు. ఎంత మనం జెన్యూన్గా ఉన్నా మన వీడియోలు అయితే చూడట్లా, నా వీడియోలు అయితే పైకి వెళ్ళట్లేదు. మరి ఎందుకని జనాలకి నచ్చట్లేదు. ఇంక అందుకని నేను అంత ఏదైనా ఎంకరేజ్ చేస్తేనే కదా ఇంట్రెస్ట్ వస్తుంది. ఎంకరేజ్ లేకపోతే ఏది చేయలేము. నాకు అందుకనే ఇంట్రెస్ట్ పోయింది. నేను ఎంత కష్టపడి ఎంతమందికి సపోర్ట్ చేసినా నా వీడియో చూడట్లేదు. మూడేళ్ళు అయినా మానిటైజేషన్ అయ్యి ఒక ఛానల్ పోయి దీనికేమో డాలర్స్ అవ్వక ఇంకా నాకు అందుకనే విసుగొచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారని నాకు అందరికీ ఒకే వీడియోలో పెడదాము అనేసి నేను ఈ వీడియోలోనే నేను ఆన్సర్ ఇస్తున్నాను అనమాట. గార్డెన్లోకి వెళ్ళలేక నేను వీడియోస్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఇంట్లోనే అలా కూర్చుని ఏదో ఒకటి చేసుకుంటూ వస్తున్నా. అయితే కొంచెం డెకరేషన్ మీద పడ్డాను. దాని గురించి మనం ఇంటిని గెలిచి రచ్చగలవాలంటారు. ముందు నేను ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా, ఇల్లు ఎలా పెడితే అట్లా ఉంది. ఇంక అందుకనేసి నేను కొంచెం ఇంటిని ముందు అందంగా అలంకరించుకుంటే మన మైండ్ కూడా బాగుంటుందేమో అనేసి కొంచెం ఇంటి మీద పడ్డాను నేను. లోపలంతా కూడాను అంతా నేను మోడల్గా చేసుకుంటూ వస్తున్నా.